స్తుతి స్తోత్రం స్తోత్రం స్తోత్రములు దేవా. పరిశుద్ధుడా, పరలోకపు మా తండ్రి, కృపగల దేవ, దయగల దేవ, కరుణామయుడా, నిత్యుడగు తండ్రి, నైనా ఉదయకాల సమయ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్క బిడ్డల్ని నీ అగ్ని స్థలకప్ చెప్తున్నాం తండ్రి. ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డల జీవితంలో నీ అద్భుతములు జరిగించండి. బిడ్డలు చేయి ప్రతి ఒక్క ప్రయత్నాల్లో విజయాన్ని ఇస్తున్నందుకు నీకే స్తుతులు స్తోత్రములు తండ్రి. బిడ్డల చుట్టూ నీ కంచె వేయండి, బిడ్డలు ఆశీర్వదించండి, మేలులతో నింపండి, సహాయం తెచ్చండి. కుటుంబ పరంగా దీవించండి, ఆశీర్వదించండి, మేలులతో నింపండి, సహాయం తెచ్చండి. బిడ్డలు చేయి ప్రతి ఒక్క ప్రయత్నంలో అభివృద్ధినిస్తున్నందుకు నీకే స్తుతులు స్తోత్రములు దేవా. జీవం కలిగిన తండ్రి నైనా, కృపగల దేవా, దైవగల దేవా, కరుణామయుడ, నిత్యుడగు దేవా, నీకే స్తుతులు స్తోత్రములు దేవా. సమాధానకర్త నీకే స్తోత్రాలు స్తోత్రాలు దేవా. యాకోబు దేవా, యిర్మీయా దేవా, నైనా ఏ కుటుంబంలో ఏ సమస్యలతో బాధపడుతున్నారో ఆ కుటుంబంలో ఉన్న ప్రతి సమస్యలన్నిటికీ విడుదల దయచేతని కుటుంబ పరంగా దీవించండి, ఆశీర్వదించండి, మేలులతో నింపండి, ఆరోగ్యపరంగా దీవించండి తని. నీ సన్నిధి కాంతి ప్రతి కుటుంబంలో దయచేతని బిడల చేయి ప్రతి ఒక్క ప్రయత్నంలో అభివృద్ధిని దయచేతని బిడలకు మంచి ఆరోగ్యం, శక్తితో బలముతో నింపండి. కార్యములు బిడల జీవితంలో నెరవేర్చండి తని. బిడలకు ఉన్న ప్రతి విధమైన బలహీనతలు తీసివేతనైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న బిడ్డలకు సంపూర్ణ స్వస్థత విడుదల దయచేతని. ఏ కుటుంబంలో అయితే వివాహాల కోసం ఎదురు చూస్తున్నారో తండ్రి, బిడ్డల జీవితంలో వివాహ విషయంలో నీ కార్యములు జరిగించండి, బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, మేలులతో నింపండి, సహాయం దయచండి. కుటుంబ పరంగా దీవించి ఆశీర్వదించి మేలులతో నింపిని సహాయం దయచండి. ప్రతి ఒక్క కుటుంబంలోకి నువ్వు దిగిరా, ప్రతి ఒక్క బిడ్డల జీవితాల్లోని కార్యములు జరిగించి ఆశీర్వదించి మేలులతో నింపిని సహాయం దయచండి. కుటుంబ పరంగా ఆశీర్వదించండి తండ్రి, కుటుంబ పరంగా దీవించబడును గాక. నీ సన్నిధి కాంతి బిడ్డల జీవితంలో ప్రకాశించి అభివృద్ధి చేసి నీ కృపలో నింపి నైనా నేను గృహం లేని బిడ్డల గృహం దయచేతండి. గృహం కట్టుకోవడానికి నీ మార్గంలో తెరవండి తన. గృహం మధ్యలోనే ఆగిపోయిన బిడ్డల స్లాబ్ విషయంలో కూడా నీకు సహాయం దయచేతండి. నేను గృహం కొనుక్కుంటున్న బిడ్డలకి లోన్ విషయంలో కూడా లోన్ శాంక్షన్ అవ్వాలని సహాయం దయచేతండి. బిడ్డలకున్న ప్రతి ఒక్క అవసరతలు తీర్చండి. గర్భఫలం లేని బిడ్డల గర్భఫలం దయచేతండి. గర్భిణీ స్త్రీలకి తగిన సమయంలో నార్మల్ డెలివరీ దయచే డెలివరీ అనంతరం తల్లి బిడ్డలిద్దరు క్షేమంగా ఉండాలని సహాయం దయచేయమని ప్రతి ఒక్క కుటుంబంలో ఉన్న ప్రతి విధమైన లోటుపాట్లన్నీ తీసివేతని కుటుంబ పరంగా ఆశీర్వదించండి, మేలులతో నింపండి, సహాయం దయచేయమని బిడ్డలకున్న ప్రతి ఒక్క అవసరతలున్న చూడని శ్రమ తీర్చబడని కాకతని బిడ్డలు చేయి ప్రతి ఒక్క ప్రయత్నంలో విజయంతో నింపండి దేవనన. నేను చదువుకుంటున్న బిడ్డలకు మంచి జ్ఞానం, తెలివి, వివేచన దయచేతండి. రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డల జీవితంలో రిజల్ట్ వారికి అనుకూలంగా రావడానికి నీ సహాయం దయచేతండి. గవర్నమెంట్ జాబుల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల జీవితంలో నేను జాబ్ విషయంలో నీ కార్యములు జరిగించండి తండ్రి. ఏ బిడ్డలు అయితే ఏ జాబ్కి అప్లై చేసుకున్నారో తండ్రి, బిడ్డల జీవితంలో నీ అద్భుతమైన కార్యములు జరిగించండి తండ్రి. బిడ్డల జాబుల విషయంలో కూడా నీ కార్యములు జరిగించండి, ఆశీర్వదించడం, మేలులతో నింపండి తండ్రి. చదువుకుంటున్న బిడ్డలకు మంచి జ్ఞానం, తెలివి, వివేచన దయచేతండి. నేను వి నేను విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నిస్తున్న బిడ్డలకు విదే వీసా విషయంలో కూడా నీకు సహాయం దయచండి. నేను చెడు వ్యసనాలకు బానిసైపోయినైనా ఆ బిడ్డలకు మారు మనసును దయచేతండి. చెడు వ్యసనం నుంచి విడిపించండి. ఏ బిడ్డలైతే నేను వ్యభిచారానికి బానిస అయిపోయారో తండ్రి, వ్యభిచారం అనే నేను నేను వ్యభిచారం అనే వ్యసనం నుంచి విడిపించండి. తాగుడనే వ్యసనం నుంచి విడిపించండి తండ్రి. సిగరెట్ అనే వ్యసనం నుంచి విడిపించండి. చెడు వ్యసనాల నుంచి బిడ్డలకు విడిపించి రక్షణ సిద్ధపాటు మారు మనసును దయచేయమని నేను మారు మనసు లేని బిడ్డకు మారు మనసును దయచేయమని, కుటుంబ పరంగా దీవించి ఆశీర్వదించమని నైనా ప్రతి ఒక్క బిడ్డల జీవితంలో నీ కార్యములు జరిగించండి తండ్రి. నేను ప్రతి కుటుంబంలో రక్షణ సిద్ధపాటు దయచేయమని, నీకు మహిమకరంగా నిలబెట్టుకుని కుటుంబాలన్నింటిలో నీ కృప నీ కాపుదల దయచేయమని, నేను బిడ్డలు చేయి ప్రతి ఒక్క ఉపవాస ప్రార్థనలకి నీ జవాబు దయచేయమని, నేను బిడ్డలను దీవించి ఆశీర్వదించి మేలుతో నింపి సహాయం దయచేయమని, ఈ ప్రార్థన నైనా నీ పాదసన్ని తీర్చుకుని త్వరలో పత్రం దయచేయమని, నేను ఈ ప్రార్థనకి నీ జవాబిచ్చి నైనా నీ విజయం దయచేయమని, ఈ కొద్ది ప్రార్థన నీ పాద సన్ని తీసుకుని త్వరలో పత్రం దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు పుణ్యనామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.